నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఎట్టికేలకు రైతులకు రావాల్సినటువంటి ఏదైతే ఉందో హెల్పింగ్ సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ వేస్తుంది, కానీ స్టేట్ గవర్నమెంట్ ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందో అర్థం కావడం. దీన్ని బట్టి రైతులకు ఉపయోగకరమైనటువంటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. విద్యార్థులకు చదువుకునే పిల్లలకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ మీద ఇది చేయండి. తర్వాత వైద్య రంగంలో తీసుకోవాల్సిన మార్పులు ఏదైనా ఉంటే అవి తీసుకోండి. విద్యా రంగంలో తీసుకోండి. సాంకేతిక రూపంలో ఏదైనా తీసుకోండి. స్కిల్ డెవలప్మెంట్లు డెవలప్ చేయండి. అవి వదిలేసి అనవసరమైనటువంటి స్టేట్మెంట్లు, అనవసరమైనటువంటి విషయం ఒక్కటైతే అర్థమవుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది పరిపాలన విషయంలో మాత్రం ప్రజలలో డిస్కషన్ లేకుండా చేస్తున్నారు. మీరు వచ్చి వాళ్ళను నిందించడం, వాళ్ళు వచ్చి వీళ్ళని నిందించడం, ఇది ఒక